దేవుడు మానవులను సృజించినది దేవుని మహిమ కొరకే. దేవుని మహిమపరచుట అంటే దేవునిని ఆరాధించుటయే. మనము ఏమి చేసినను, భోజనము చేసినను, పానము చేసినను దేవుని మహిమ కొరకు చేయాలని దేవుని వాక్యం సెలవిస్తోంది. దేవునిని మహిమపరచు కొన్ని విధాలు. ఒకటి, సువార్తను ప్రకటన చేయుట దేవునిని మహిమపరచుట. రెండు, సత్క్రియలు చేయుట. మూడు, దేవునికి ఇవ్వవలసిన భాగాన్ని దేవునికి ఇచ్చుట. నాలుగు, స్తుతియాగము చేయుట. ఐదు, బహుగా క్రీస్తులో ఫలించుట. ఆరు, శ్రేష్టమైన దానిని దేవునికి అర్పణగా ఇచ్చుట. ఏడు, దేవుని ఆజ్ఞలను గైకొనుట. ఎనిమిది, యేసు ప్రభు నామములో ప్రార్థించుట. తొమ్మిది, పాపరహిత జీవితము జీవించుట. పది, క్రీస్తు కొరకు శ్రమ పొందుట. పదకొండు, ముగింపులో దేవుడు చేయుటకు మనకు ఇచ్చిన ప్రతి బాధ్యతను, పనిని సంపూర్ణంగా నెరవేర్చుట దేవునిని మహిమపరచుటయే. రక్షింపబడిన క్రైస్తవుడు దేవుణ్ణి తన జీవితంలో ఎడతెగక మహిమపరచాలి. అలా మహిమపరచుట ఆరాధనయే. ఈ సంవత్సరాంతమున మనము మన జీవితంలో దేవునిని మహిమపరచామా లేదా అని పరీక్షించుకొని, తప్పిపోయిన వాటిలో సరిచేసుకొని, తిరిగి తప్పిపోరాదని తీర్మానముతో ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాల్గొనుట కూడా దేవునిని మహిమపరచుటయే. ఈ విధమైన దేవుణ్ణి మహిమపరిచే తీర్మానముతో నూతన సంవత్సరంలో మనము ప్రవేశించుట మనకు ఆశీర్వాదకరము, ఇతరులకు మేలుకరము, దేవునికి మహిమకరము. రెఫరెన్సుల కొరకు డిస్క్రిప్షన్ని చూడండి. God bless you. Thank you.